మాదిగ అభివృద్ధి సంక్షేమ సంఘం మాస్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆ సంస్థలోకి కొత్తగా 30 మంది చేరారు. దీంతో పాటు విద్యుత్ షాక్తో చేయి కోల్పోయిన బాలుడికి 10,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. దళిత వర్గాల అభ్యున్నతితో పాటు బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి బాసటగా నిలుస్తామని మాదిగ అభివృద్ధి సంక్షేమ సంఘం మాస్ వ్యవస్థాపకులు సుద్దపల్లి నాగరాజు అన్నారు. స్థానిక మహాత్మా గాంధీ మున్సిపల్ కాంప్లెక్స్లోని మాస్ కార్యాలయంలో ఆదివారం 30 మంది సభ్యులు సంస్థలో చేరారు. నూతన సభ్యులకు నాగరాజు దుస్సాలువా కప్పి ఆహ్వానించారు. అనంతరం విద్యుత్ షాక్తో చేయి కోల్పోయిన పట్టణానికి చెందిన 3వ తరగతి విద్యార్థి బాలబొమ్ము మహేష్ యాదవ్కు మాస్ ఆధ్వర్యంలో 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. సుద్దపల్లి నాగరాజు మాట్లాడుతూ మాస్ సంస్థలో 30 మంది చేరటం సంతోషంగా ఉందన్నారు. ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీ వర్గాలకు బాసటగా నిలుస్తామని చెప్పారు. Young generation team chairman Sheikh Sadiq మాట్లాడుతూ నేటి నుంచి మాస్ సంస్థతో కలిసి సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుడతామన్నారు. మాస్ రాష్ట్ర అధ్యక్షులు కూచిపూడి మోహన్ మాదిగ మాట్లాడుతూ మాస్ చేసే సేవా కార్యక్రమాలకు తోడ్పాటునివ్వటం ఆనందంగా ఉందన్నారు. మాస్ రాష్ట్ర working president Kokkiligadda Sunil, mass programme convener Kotla Dilip, journalist forum రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నం భూషణం, మాస్ జిల్లా అధ్యక్షులు లింగాల రమేష్, మాస్ నియోజకవర్గ అధ్యక్షులు రావూరి సతీష్, గంగవరపు పెద్ద వెంకటేశ్వర్లు, కందుల నాగబాబు, పెండ్యాల నాగబాబు, లింగాల ఎల్లయ్య, కొండూరు నాగరాజు, కుంచాల తిరుపతిరావు, కందుల ఆనంద్, వడ్లమూడి చిట్టిబాబు, కోనంకి రాజ్ కుమార్, కోట నాగార్జున, కొత్తపల్లి నాగరాజు, తాతపూడి శ్రీధర్, ఉన్నం అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాదిగ అభివృద్ధి సంక్షేమ సంఘం తరపున అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉధృతంగా కమిటీ నిర్మాణం జరుగుతున్న సందర్భంలో ఈరోజు మాకు చాలా గర్వించదగ్గ రోజు. మాస్కి ఎవరైతే దాతలుగా ఉండాలనుకున్నారో మరి లింగాల రమేష్ గారు, అలాగే కొక్కిలిగడ్డ సునీల్ గారు, వేజెండ్ల నుంచి సుధాకర్ గారు ఆధ్వర్యంలో ఒక 30 మంది ఉద్యోగస్తులు వాళ్ళు వాళ్ళ ప్రైవేట్ పరంగా ఉద్యోగం చేసుకుంటూ మనం కూడా ప్రజాసేవకి ఏదో రకంగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో మా యొక్క సంఘానికి నెలకు ఒక 1000 రూపాయలు వాళ్ళ వంతు సహకరించడానికి ముందుకొచ్చినందుకు వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఫస్ట్ రోజే ఒక సేవా కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఆ కార్యక్రమం ఏంటంటే గంగానంపేటకు చెందినటువంటి మహేష్ యాదవ్ చిన్నపిల్లవాడు. ఈ పిల్లోడికి విద్యుత్ షాక్ గురై చెయ్యి కోల్పోయాడు. ఈ పిల్లోడిని యంగ్ జనరేషన్ సొసైటీ వారు నిన్నగాక మొన్న ఒక 10,000 ఇచ్చి ఆర్థిక సహాయం చేసి ఈ కుటుంబానికి సరుకుల నిమిత్తం ప్రతి నెల సహకరిస్తూ చదువుల నిమిత్తం కూడా ఇద్దరు పిల్లల్ని వాళ్లే చదివిస్తున్నారు. పేపర్ ద్వారా చూసి మేము తెలుసుకొని మరి సాదిక్ తమ్ముడు వాళ్ళ టీమును కూడా చాలా అభినందించాలి. చాలా చిన్నపిల్లలు చదువుకుంటా ఒక్కడితో స్టార్ట్ చేసినటువంటి యంగ్ జనరేషన్ ఈరోజు 200 మంది సభ్యులయ్యారంటే వాళ్ళు ఎంత పట్టుదలతో ప్రజాసేవ చేయడానికి ముందుకొస్తున్నారనేది మనందరం కూడా గుర్తించి వాళ్ళని గౌరవించాలి. తమ్ముడు చేసే ఏ కార్యక్రమానికైనా మా సంఘం తరపున ఈ రోజు నుంచి మేము కూడా కలిసి పనిచేస్తామని మా సహకారం పూర్తిగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ.
మరి ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. గౌరవనీయులైన సుద్దపల్లి నాగరాజు గారు మేము చేస్తున్న యంగ్ జనరేషన్ వెల్ఫేర్ సొసైటీ సేవా కార్యక్రమాల్ని గుర్తించి మమ్మల్ని సంప్రదించి ఈరోజు మహేష్ అలానే బిందుశ్రీ వాళ్ళ బాగోగులు కోరగా గతంలో మహేష్ కరెంట్ షాక్ కొట్టి చేయకోల్పోవడం జరిగింది. మరి అలానే అప్పటి నుంచి వాళ్ళ కుటుంబానికి మా యంగ్ జనరేషన్ టీం ఆధ్వర్యంలో వాళ్ళకి ఎడ్యుకేషన్కి సపోర్ట్ చేస్తున్నాము. మరి ఈరోజు సుద్దపల్లి నాగరాజు గారు ముందుకొచ్చి వాళ్ళకు కూడా ఒక 10,000 సాయం చేయడం అనేది ఎంతో మంచి విషయం. రానున్న రోజుల్లో కూడా కలిసి పనిచేసి tenali పట్టణానికి బాగుపడడానికి మా సాయశక్తులా ప్రయత్నిస్తాము. ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు ఇలా సేవా కార్యక్రమాలు.
సుద్దపల్లి నాగరాజు అన్న గారి కార్యాలయంలో ఏదైతే సేవా కార్యక్రమం జరుగుతూ ఉందో ఆ కార్యక్రమానికి సహకరించినటువంటి వేజండ్ల సుధాకర్ అన్న గారికి, అదేవిధంగా మాస్ జిల్లా అధ్యక్షుడు లింగాల రమేష్ అన్న గారికి, అదేవిధంగా కుక్కిలిగడ్డ సునీల్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.